నమస్కారం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య జల వివాదం మరింత జటిలంగా మారుతున్నది. జల జగడం కాస్త సుప్రీంకోర్టు మెట్లెక్కింది. అలాగే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన ఏదైతే పోతిరెడ్డిపాడు నీటి విషయంలో, కాలువల విషయంలో నేను ఆపాను, చంద్రబాబు నాయుడు గారు వారితో క్లోజ్డ్ సర్క్యూట్ మీటింగ్లో కూర్చొని ఇద్దరమే రహస్యం కూర్చొని మాట్లాడితే నన్ను గౌరవించి ఆయన ఒప్పుకున్నారు, ఏది పోతిరెడ్డిపాడు పనులు ఆపారు అని చెప్పి సంచలన ప్రకటన చేశారు. ఇప్పుడు ఆ ప్రకటన సంచలనం ఎక్కడికి పోయిందంటే ఇది తెలంగాణలో కాదు ఆంధ్రప్రదేశ్లో పడింది ఆ పిడుగు. ఇక్కడ పేలుస్తే అక్కడ బుల్లెట్ అక్కడ పేలింది. చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి, రాయలసీమకు అన్యాయం చేశారు ఇవాళ, ఇది తప్పు మీది కదా అనే మాట వస్తుంది. కనుక ఇవాళ ఈ జల వివాదం రెండు రాష్ట్రాల మధ్యన ఈ ప్రతిపక్షం అధికార పక్షమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ సంచలనం రేపుతుంది. అక్కడ వైసీపీ ఆరోపణలకు ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పారు, చెప్పేటప్పుడు చెప్తా అన్నాడు. అంటే మిగతా తెలుగుదేశం నాయకులు ఏమో కాదు కాదు మీ అప్పుడే ఆగింది కదా అని వాళ్ళు అంటున్నారు. అంటే ఇప్పుడు ఏమైందంటే ఐదు పార్టీలు నాలుగు ఐదు పార్టీల్లో బీజేపీ చోద్యం చూస్తుంది పైనుంచి, కింద ఈ నాలుగు పార్టీలు కొట్లాడుకుంటున్నాయి. తెలుగుదేశం వైసీపీ అక్కడ పెద్ద ఎత్తున మంటలు రేగుతున్నాయి, ఇటు పక్కన కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇటు పక్కన వీళ్ళు మంటలు రేపుకుంటున్నారు. కొంతవరకు ఒక రకం చెప్పాలంటే ఈ నాలుగు నాలుగు పార్టీల మధ్యన నాలుగు స్తంభాలు ఆట ఆడుతుంటే ఈ రాజకీయాలలో ఏం జరుగుతుంది ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రేవంత్ రెడ్డి మాట నిజమా కాదా అని తేల్చి చెప్పాల్సిన బాధ్యత బరువు కూడా ఎవరికి ఉంది? చంద్రబాబు నాయుడుకు ఉంది. నేను మన రేవంత్ రెడ్డి చెప్తే వినలేదు, దానికి సంబంధమే లేదు, నేను ఆపింది కూడా కాదు అని నేను చెప్పాలి, నెంబర్ వన్. రెండోది వైసీపీ ఆరోపిస్తుంది ఏంటంటే జల జగడం మీరే పుట్టించారు, జలం మీరు దాన్ని రాయలసీమకి అన్యాయం చేశారంటున్నారు కనుక అన్యాయం చేసింది మీరే అని టీడీపీ వైసీపీ మీద దాడి చేస్తుంది. వైసీపీ కూడా ఏం చెప్పాలి, మా హయాంలో కాదు అప్పుడెప్పుడో అయిపోయింది, ఇప్పుడు మీరు కొత్తగా చేసింది ఏంది అని మాట్లాడాలి. అయితే వైసీపీకి ఇది అది ఇష్టం ఉండదు, ఎందుకంటే మా హయాంలో ఆగిందంటే జగన్మోహన్ రెడ్డి ద్రోహం చేసినట్టు అయితే కదా, కానీ మీ హయాంలో ఆగింది మీ హయాంలో ఆగింది అని చెప్పి రేవంత్ రెడ్డి గారి మాటకు మీరు చెప్పండి అని ఇటు మాట్లాడుతున్నారు. నిజంగా ఇటు పక్కన బీఆర్ఎస్ ఏమైందంటే బీఆర్ఎస్కు జగన్మోహన్ రెడ్డి మిత్రువే, కానీ ఇప్పుడు మొన్న మీరు రేవంత్ రెడ్డికి ఆ క్రెడిట్ దక్కొద్దు కదా, రేవంత్ రెడ్డి ఆపమంటే చంద్రబాబు నాయుడు ఆపిండంటే చంద్రబాబు నాయుడు చెప్పుకోవాలి, కానీ చంద్రబాబు నాయుడు పలకక ముందే ఇటు బీఆర్ఎస్ ఏమంటుంది, స్పష్టంగా చెప్తుంది ఏంటంటే అప్పుడే ఆగింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే, అప్పుడు ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దీన్ని ఆపింది, జీవో ద్వారా ఆగిందని వాళ్ళు అంటున్నారు. ఈ మధ్యన బీజేపీ మన మొన్నటిదాకా కేంద్ర జలవనరుల శాఖ ప్రధాన సలహాదారు వెదిరే శ్రీరామ్ కూడా దాన్ని రుజువు చేశారు. ఆ జీవో కరెక్టే, అది ఎవరు ఎవరు ఆపలేదు, ఈ రాజకీయం సంబంధం లేదు, కానీ ఆనాడు బీఆర్ఎస్ ఆ మాట ఆనాడు మళ్ళీ వెదిరే శ్రీరామ్ ఆనాడు బీఆర్ఎస్ కంప్లైంట్ చేసింది కనుకనే ఇది ఎన్జీటీ వారికి అది ఇప్పుడు ఆపింది. కానీ ఆపే కల్లా పుణ్యకాలం కాస్త గడిచిపోయింది, అప్పటికే తొంభై శాతం పనులు కాలువ పనులు పూర్తయిపోయినాయి అని చెప్పి వెదిరే శ్రీరాములు కూడా అంటున్నాడు. అంటే ఈ ఒక్క మాట చెప్పడు, ఏంటంటే ఎవరి బొమ్మ బొరుసు వాళ్ళే చూపించుకుంటారు, ఎవరి వాదన వాళ్ళే వినిపించుకుంటారు. ఇప్పుడు బీజేపీ కూడా మరి నిజంగానే హరీష్ రావు మన జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇది మరి ఆపమని ఎన్జీటీలో కేసు వేశారు, దానివల్ల ఆగింది అని ఎక్కడ చెప్తలేరు. ఆగింది కూడా లేటుగా ఆగింది, కరెక్ట్, మంచిది ఆగింది కదా. ఎప్పుడు ఆగింది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తుంది ఏంది, వారి హయాంలో మన చంద్రబాబు నాయుడే ఆపాడు అంటున్నారు, నేను కోరితే ఆపారు అంటున్నారు. ఇప్పుడు ఏమైతుంది, ఇందులో స్పష్టత ఏముంది, ఆ జీవో చూసుకుంటే అర్థమవుతుంది. ఎన్జీటీ ఎప్పుడు ఆపిందో డేట్లు అయితే ఉంటాయి కదా, ముంజేతి కంకణానికి అర్థం ఎందుకు? కనుక ఎవరు ఆపారో తెలిసిన తర్వాత వైసీపీ దాన్ని ఒప్పుకోదు. అంటే ఎన్జీటీ తీర్పు వల్ల మా హయాంలో ఆగిందని వైసీపీ ఒప్పుకోదు. కానీ రేవంత్ రెడ్డి మాట్లాడేది తప్పు, అది అప్పుడే అయింది ఇప్పుడు కాదు అని డైరెక్ట్గా ఒక చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి చెప్తలేడు. అంటే రేవంత్ రెడ్డి వాడిని బ్లాక్మెయిల్ చేస్తున్నట్ట మరి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ చేస్తేనే మరి చంద్రబాబు నాయుడు నోరు మూసుకొని ఊరుకుంటున్నారా అనే మాట కూడా వస్తుంది కదా. ఆరోపణ వచ్చినప్పుడు ఒక ప్రధ ప్రభుత్వ అధినేతగా ఈ పద్దెనిమిది నెలల ఆయన ప్రభుత్వంలో ఉన్నారు. రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్ళు అయింది ప్రభుత్వం వచ్చి, అంటే ఆయన వచ్చినాక ఆయన వచ్చారు కదా. కనుక ముఖ్యమంత్రిగా ఉన్నది వాస్తవమే, అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి. ఈయన ఆపమంటే ఆపిండని ఈయన స్వయంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. అది అబద్ధమా నిజం చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు మీద ఉన్నది. ఇటు పక్క రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు వాళ్ళు చూసినాం మనం, ఇటు పక్కనేమో మనకు బీఆర్ఎస్ కూడా ఏమంటుందో చూసినాం. కనుక ఈ మొత్తం వివాదంలో ఇప్పుడు బాల్ ఎవరి కోర్టులో ఉందంటే ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోర్టులో ఉంది. ఆయన పెదవి విప్పితే తప్ప రేవంత్ రెడ్డి అబద్ధమా నిజమా తేలాల్సిన అవసరం ఉన్నది. అది తేల్చే బాధ్యత, దానికి అధికారం అట్లాగే మనకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.